రోజుకో గంట కేటాయించడం ద్వారా మన ఊరును బాగు చేసుకుందామని జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి పిలుపునిచ్చారు. స్వచ్ఛతా హై సేవ కార్యక్రమాన్ని కలెక్టరేట్లో ప్రారంభించారు. ముందుగా మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వేచ్ఛాంధ్ర స్వేచ్ఛ విజయనగరం సాధించేందుకు కృషి చేద్దామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం పన్నెండు మంది మున్సిపల్ పారిశుధ్య కార్మికులను సన్మానించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ.
క్లీన్లీనెస్ డ్రైవ్ స్వచ్ఛత హీ సేవ మన గత పదిహేడు రోజులుగా జరుగుతోంది. పదిహేడో తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు ఈ నిరంతరం ఈ క్లీన్లీనెస్ డ్రైవ్స్.
ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ స్వచ్ఛతా హీ సేవలో భాగంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఏక్ దిన్ ఏక్ గంట ఇవి మనం రిలాక్స్ చేసుకోవచ్చు. ఏక్ దిన్ కాకుండా మోర్ దాన్ వన్ డే, ఏక్ గంట కాకుండా మోర్ దాన్ వన్ అవర్, కానీ ఏక్ సాత్ అనేది మనం ఆ స్పిరిట్ క్యారీ చేయాలి అందరం కలిసి. సో ఇది ఒకరి బాధ్యత, వాళ్ళు చేయాలి కదా అనేది కాకుండా అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ చేసుకోవడము, కంటిన్యూ చేయడము చాలా అవసరం. ముఖ్యంగా మనం గమనించుకుంటే మన ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి, ఉంటుంది, ఎందుకంటే అది మన ఇల్లు కాబట్టి. మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి ఉండాలి ఎందుకంటే దోమలు, అదర్ కమ్యూనికబుల్ డిసీజెస్, పొల్యూషన్ ఉంటే మనకు బాగుండదు కాబట్టి అది కూడా బాగుండాలి. మన వీధులు పరిశుభ్రంగా ఉండాలి. సో ఇవన్నీ జరగాలి అంటే మనకి అందరం తలా ఒక చేయి వేయాలి. సో మనం పోతూ ఉంటాం మధ్యలో, సో మన చిన్న పేపర్ వస్తుంది మన దగ్గరకు, చిన్న టిష్యూ వస్తుంది. ఇందులో మా వంతు కృషిగా, అంటే గవర్నమెంట్ వారి కృషిగా వంతు కృషిగా మేమేం చేస్తున్నాము, ఏదైతే ఇంతవరకు చెత్త డంప్స్ ఉన్నాయి, అన్అటెండెడ్ డంప్స్ ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఎక్కడ కూడా ఈ డంప్స్ అన్అటెండెడ్గా ఉండి డర్టీగా ఉన్న ఏరియాలు కానీ ఇవన్నీ ఐడెంటిఫై చేసుకొని అవన్నీ కూడా మేము రిమూవ్ చేస్తున్నాం. సో ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే మీరు కూడా కొంచెం అందరూ కూడా బయటకు వచ్చి ఒక గంట మీరు కూడా పార్టిసిపేట్ చేస్తే, ఎక్కడెక్కడ అక్కర్లేదు, ఎక్కడెక్కడ ఆర్గనైజేషన్ అక్కర్లేదు, మీ వీధిలోనే సరిపోతుంది. ఈ మీ వీధిలో ఈ స్పాట్ ఉంది, సరిగా లేదు ఇక్కడ, మనం కొంచెం అందరం కలిస్తే అది క్లీన్ అవుతుంది.